Ashwagandha special powder బయట మార్కెట్లో దొరుకుతుంది కదా అని మీరు అందరూ అనుకుంటున్నారు. ఇది దొరకదు. ఎందుకంటే ఇది స్పెషల్ AshwagandhaPowder. 10 కేజీల అశ్వగంధని 20 లీటర్ల పాలల్లో నాటు పాలు వేసి మరిగించి మళ్ళీ ఎండబెట్టేసి మరలా దాన్ని 20 లీటర్ల పాలల్లో వేసి రెండోసారి ఇట్లా 7 సార్లు ప్రతిసారి 20 లీటర్ల నాటు పాలతో ఈ 10 కేజీల అశ్వగంధాన్ని అట్లా చేసి పౌడర్ చేసిన స్పెషల్ పౌడర్ ఇది. ఇట్లాంటి అశ్వగంధ పౌడర్ వల్ల స్పెషల్ బెనిఫిట్స్ ఏంటో తెలుసండి. మామూలుగా మీ అందరికీ మానసిక ఒత్తిడి, స్ట్రెస్, యాంగ్జైటీని అశ్వగంధ తగ్గిస్తుందని సైంటిఫిక్గా మనం చాలా వీడియోస్లో చెప్పాం. అట్లాగే మన కణాల్లో ఉండే మైటోకాండ్రియల్ని యాక్టివేట్ చేసి గుర్రం వల్ల ఎనర్జెటిక్గా మనం తయారవటానికి అశ్వగంధ ఉపయోగపడుతుందని కూడా మీకు తెలుసు. దీనితో పాటు మంచిగా నిద్ర పట్టడానికి కూడా, మన మైండ్ని కామ్ డౌన్ చేయడానికి కూడా అశ్వగంధ ఉపయోగపడుతుంది. మామూలు అశ్వగంధ పౌడర్ బయట దొరుకుతుంది. ఇలాంటి నాటు ఆపాలతో చేసిన స్పెషల్ అశ్వగంధ టెక్నిక్ అనేది ఈ పౌడర్ రూపంలో లభిస్తున్నందువల్ల ఈ బెనిఫిట్స్ ఇంకా కొంచెం ఎక్కువ మొత్తంలో రావడానికి అవకాశాన్ని అందిస్తుంది ఈ అశ్వగంధ పౌడర్.